హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భీమా అమావాస్య కథను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. భర్త దీర్ఘాయుష్షు కోసం, ఆరోగ్యం కోసం స్త్రీలు పూజించే పవిత్ర వ్రతం ఈ భీమా అమావాస్య. భీమా అమావాస్యను ఆషాఢ అమావాస్య అని కూడా పిలుస్తాము. ఈరోజు శివ పూజ అలాగే పితృతర్పణం చేయడం చాలా మంచిది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మహాభారత కాలంలో భీముడు హిమాలయాలకు ప్రయాణిస్తూ ఒక గ్రామానికి వచ్చాడు. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబం గాఢ నిద్రలో ఉన్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ ఆషాఢ అమావాస్య రోజు యమధర్మరాజు వారి కుటుంబం నుండి ఒకరినో ఇద్దరినో తీసుకెళ్తూ ఉండేవారు. ఆ కుటుంబం కష్టం తెలుసుకున్న భీముడు వారిని రక్షించాలి అని నిర్ణయించుకున్నాడు. భీముడు అమావాస్య రోజున శివుని పూజ, పితృతర్పణం చేశాడు. యమధర్మరాజు భీముని ధర్మాన్ని చూసి ఇలా అన్నాడు, ఈరోజు నువ్వు చేసిన పితృతర్పణం, శివ పూజతో నీ వంశానికి కాకుండా ఈ గ్రామానికి కూడా పుణ్యం కలిగింది. ఇక మీద ఈ గ్రామంలో నేను ఎవరి ప్రాణాలను తీయను అని చెప్పాడు. అప్పటి నుంచి ఆషాఢ అమావాస్యను భీమా అమావాస్య అని అంటారు. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.